భారతదేశం ఆరావళి పర్వతాలకు బఫర్ జోన్ కేటాయించి ఆ బఫర్ జోన్ని అద్భుతంగా డెవలప్ చేస్తుంది. అంటే ఒక మంచి ఫారెస్ట్ లాగా అక్కడ అన్ని రకాల జీవజాతులు నివసించే విధంగా ఒక అద్భుతమైన ఫారెస్ట్ని మూడు రాష్ట్రాల గుండా, ఏదైతే మూడు నాలుగు రాష్ట్రాలు అనుకోండి, గుజరాత్ రాజస్థాన్లో ఉంటుంది మొత్తం ఎక్కువగా, రాజస్థాన్ తర్వాత ఢిల్లీ, ఉత్తరప్రదేశ్, హర్యానాలో కూడా కొంచెం టచ్ అనమాట. ఇది హర్యానా, ఢిల్లీ, గుజరాత్, రాజస్థాన్ ఈ ప్రాంతంలో ఉన్నటువంటి ఈ ఆరావళి పర్వతాలను పర పర్వతాలకు బఫర్ జోన్ కేటాయించి సిక్స్ మిలియన్ స్క్వేర్ కిలోమీటర్లు కేటాయించి అందులో అద్భుతమైన ఫారెస్ట్ని డెవలప్ చేస్తుంది. ఇది ఎందుకోసం ఫారెస్ట్ డెవలప్మెంట్ ఎందుకోసం అంటే తార్ ఎడారి రోజు రోజుకు ఈస్ట్ సైడ్ అంటే ఈ ఆరావళి పర్వతాలు ఉన్న సైడు పెరుక్కుంటూ పెరుక్కుంటూ వచ్చి కాలక్రమేణా ఆరా ఆరావళి పర్వతాలను కూడా ఆక్రమించేటట్లు అది దాని విస్తారాన్ని పెంచుకుంటుంది. దాన్ని కట్టడి చేయడం కోసం ఈ చెట్లు వాటర్ని రీసో రీస్టోర్ చేయడం ఇటువంటివి చేయడం వలన ఖచ్చితంగా ఆ తార్ ఎడారి డిజర్ట్ ప్రభావం ఇక్కడికి తగ్గిపోతుంది. తగ్గిపోయి అక్కడ జనజీవనంతో పాటు జంతువులు, పశుపక్షాదులు కూడా నివసించే యోగ్యమైన సాగు భూమి లభ్యత దొరుకుతుంది. దీనివల్ల రాజస్థాన్లో స్థానికంగా ఉన్నటువంటి చాలామందికి, బీదలకు, అనేక కమ్యూనిటీస్కి అనేక కమ్యూనిటీస్కి జీవనోపాధి కలిగే అవకాశం ఉంది. ఇది ఒక బెటర్ అచీవ్మెంట్ లాగా మనం భావించవచ్చు. ఇండియాలో తీసుకున్న మంచి గొప్ప నిర్ణయంగా భావించాలి. సేమ్ ఇదే విధిగా మన.